Tollywood legendary hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు. ప్రస్తుతం తన కెరీర్లో 150 సినిమా విశ్వంభర సినిమాతో ఈ సమ్మర్కి మనం ముందుకు రాబోతున్న విషయం విదితమే. మొదటిగా సంక్రాంతికి మన మెగాస్టార్ గారు సందడి చేస్తారని అందరూ అనుకున్నారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల అది లేట్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా సమ్మర్లో రిలీజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరోవైపు చాలా రోజుల నుంచి మెగాస్టార్ చిరంజీవి గారు రాజకీయాలతో బిజీ కానున్నారనే న్యూస్ ఒక వైరల్ అయిన విషయం తెలిసిందే. ముఖ్యంగా ఇటీవల ఢిల్లీలోని కిషన్ రెడ్డి ఇంట్లో సంక్రాంతి వేడుకలు జరిగాయి. ఈ వేడుకలకు ప్రధాని మోడీ వచ్చారు. మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ఈ వేడుకలకు హాజరయ్యారు. మోడీ చిరంజీవి గారికి ఎంతో ప్రాధాన్యం ఇచ్చారు. ఈ పరిణామాలే చిరంజీవి గారిని రాజ్యసభకు పంపిస్తారనే ఊహాగానాలకు బలం చేకూరుస్తూ ఉన్నాయి. అయితే మళ్ళీ పొలిటికల్ ఎంట్రీ ఇవ్వడం చిరుకు ఇష్టం లేదనే టాక్ మరోవైపు వినిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మొత్తంగా మెగాస్టార్ చిరంజీవి గారి ఎపిసోడ్ మాత్రం అటు తెలుగు రాష్ట్రాల్లో వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. ఇక తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారికి తాజాగా కాంగ్రెస్ చీఫ్ sonia గాంధీ గారు ఫోన్ చేశారట. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల గురించి, బీజేపీలో జరిగే ప్లాన్ గురించి సంచలన విషయాలు మాట్లాడుకున్నారట ఇరువురు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మరియు తెలుగు ఇండస్ట్రీలో.